షరా మామూలే. ప్రియులారా, ఈ అంశం మీద కాసేపు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఏదైనా అంతకుముందు జరిగినట్లుగానే మళ్ళా జరిగితే, అంతకుముందు ఉన్నట్లుగానే ఇప్పుడు కూడా ఉంటే, అంతకుముందు చేసినట్లుగానే ఇప్పుడు కూడా చేస్తూ ఉంటే షరా మామూలే అంటూ ఉంటారు. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యేసు ప్రభు తన పర్వత ప్రసంగంలో ఇలా అంటారు, మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువుకు చెల్లింపవలెను. నూతన సంవత్సరములోనికి రాకముందు మీరెంతో సిద్ధపడ్డారు. నూతన వస్త్రాలతో నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాలనుకున్నారు, అలాగే చేశారు. నూతన ఆశలతో, నూతన ఉద్దేశాలతో, సంతోషం లేకపోయినా సంతోషాన్ని పులుముకొని నూతన సంవత్సరం సంతోషంగా ఉంటది అని ఆశతో నూతన సంవత్సరంలో ప్రవేశించాం. ఎంత సిద్ధపడ్డాం. డబ్బులున్నా లేకపోయినా షాపింగ్ చేశాం. అప్పు చేసి మరీ కొత్త బట్టలు కొనుక్కున్నాం. ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఆనందంతో నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. అలాగే నూతన సంవత్సరంలో అడుగు పెట్టక మునుపు కొత్త సంవత్సరంలోనికి వెళ్ళగానే అనేక కొత్త తీర్మానాలు చేసుకున్నాం. ఎప్పటి నుంచి పొద్దుటే లేచి బైబిల్ చదువుకోవాలని, ప్రార్థన చేసుకోవాలని తీర్మానించుకున్నాం. సక్రమంగా గుడికి వెళ్ళాలని, టైంకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. సంఘ కార్యక్రమాల్లో దేనికి మానకూడదని నిర్ణయించుకున్నాం. దశంభాగం ఇవ్వాలి, మంచి సేవ చేయాలి, టైం వేస్ట్ చేయకూడదు అని కూడా మనం అనుకున్నాం. యవనస్తులైతే పొద్దుటే లేచి చదువుకోవాలని, వ్యాయామం చేయాలని, డైరీ రాయాలని వారు అనుకున్నారు. ప్రియులారా, ఇన్ని తీర్మానాలు చేసి నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇప్పుడు పదిహేను రోజులు అయిపోయింది. ఒక్కసారి మన తీర్మానాల గురించి, గత సంవత్సరంలోని మన ప్రవర్తన, గత సంవత్సరంలోని మన ప్రాధాన్యతలు, ఇప్పుడు మనం అనుసరిస్తున్న ప్రవర్తన మరియు ప్రాధాన్యతలను చూసుకుంటే ఏమైనా తేడా ఉందా, లేదా షరా మామూలేనా? ఈ పదిహేను రోజుల్లో మీకు అర్థమైపోయి ఉంటుంది నా జీవితం మారిందో లేదో అని. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభువారు పర్వత ప్రసంగంలో చేసిన ఈ మాటను మీరు ఆలోచన చేయండి.
నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణాలను ప్రభువుకు చెల్లించు. అంటే ఏవైతే చెయ్యాలని మనం అనుకున్నామో ఈ నూతన సంవత్సరంలో అవి చెయ్యాలి అని దేవుడు చెప్తున్నాడు. ఏ తీర్మానాలైతే చేసుకున్నామో ఆ తీర్మానాలను నిలబెట్టుకోమని యేసు ప్రభు వారు ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు. జీవితం షరా మామూలు కాకూడదు. మన జీవితం దినదినము నూతన పరచబడుతూ ఉండాల. శరీరాలు కృషించిపోతూ ఉండొచ్చు, కానీ నీ ఆత్మ దినదినము నూతన పరచబడుతూ ఉండాల. బైబిల్ గ్రంథంలో షరా మామూలుగా జరిగిన ఒక ఉదంతాన్ని మీతో పంచుకొని నేటి ధ్యానాన్ని ముగిస్తాను. ఇశ్రాయేలీలు సీను అరణ్యానికి వచ్చిన సందర్భము నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో చూస్తాం. ఆ సీను అరణ్యమునకు వచ్చిన ఇశ్రాయేలీలు నీళ్లు లేకపోవటం వల్ల మోషే మీద సనుక్కున్నారు, మోషేతో వాదించారు, మోషేను విమర్శించారు. చివరికి మోషేను రాళ్లతో కొట్టి చంపడానికి కూడా సిద్ధపడ్డారు. కేవలము నీటి కొరత. ఆ ప్లేసు, ఆ ప్రదేశము సీను అరణ్యం. అప్పుడు మోషే దేవునికి మొర్రపెట్టి ప్రార్థన చేసి తన కర్రను తీసుకుని హోరేబులోని ఆ బండను కొట్టినప్పుడు ఆ బండలో నుండి నీళ్లు ప్రవహించాయి. ఇశ్రాయేలీయులు సమృద్ధిగా నీటిని తాగారు. అప్పుడు ఆ నీటికి మెరీబా జలములు అని పేరు పెట్టారు. ఇది మనకి నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం ఏడవ వచనంలో ఉంటుంది. ప్రియులారా, ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలీలు నూతన సంవత్సరములో మొదటి నెలలో మళ్ళీ సీను అరణ్యమునకు వచ్చారు. ప్రదేశం అదే, కానీ వచ్చింది మాత్రం వేరే వ్యక్తులు. వేరే వ్యక్తులంటే ఎవరు అనుకుంటున్నారు? పిల్లలు వచ్చారు. ఇప్పుడు పెద్దలు నిర్గమ పదిహేడవ అధ్యాయములోని నిర్గమ పదిహేడవ అధ్యాయములో మోషేతో వాదించారు. మోషేను రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. అది జరిగి ముప్పై ఎనిమిది సంవత్సరాలు జరిగిపోయింది. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలలో వారు దేవుణ్ణి శోధించుట ద్వారా, దేవుణ్ణి నమ్మకపోవటం వల్ల, మరి ముఖ్యముగా కనాను వేగు చూచిన మనుష్యుల మాటలు వినుట ద్వారా వారు అవిశ్వాసులైపోయారు. వారు అవిశ్వాసులైన కారణమును బట్టి వారంతా అరణ్యములో రాలిపోయారు. వారి పిల్లలు ఇప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాల తరువాత మళ్ళీ అదే ప్రదేశం సీను అరణ్యమునకు వచ్చారు. ప్రియులారా, తల్లిదండ్రుల నుండి పిల్లలు పాఠాలు నేర్చుకున్నట్టుగా నాకు కనబడటం లేదు. తల్లిదండ్రులు మోషేతో వాదించి, మోషేను దూషించి, దేవునికి విరోధంగా సనుక్కొని వారు చనిపోయిన విషయం పిల్లలు మర్చిపోయారు. ఇప్పుడు తల్లిదండ్రులు మాదిరిగానే పిల్లలు కూడా ఆ దైవజనునితో వాదిస్తున్నారు, సనుక్కుంటున్నారు, విమర్శిస్తున్నారు. అంటే జీవితం షరా మామూలే. ఇప్పుడు మోషేకు ఇంకా వయసు పైబడింది, మరణానికి దగ్గరగా ఉన్నాడు, పండు వృద్ధుడైపోయాడు. అప్పుడే అక్కను పోగొట్టుకున్నాడు మిర్యామును. ఆ బాధలో ఉండినటువంటి ఆ వృద్ధుణ్ణి కనీసం వయసును పరిగణలోకి తీసుకోకుండా, పరిస్థితులను పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ తండ్రులు మాదిరిగానే పిల్లలు కూడా మోషేకు విరోధమైపోయారు, మోషేతో వాదిస్తున్నారు. మా సహోదరులు చనిపోయిన చనిపోయినట్లు మేము కూడా చనిపోయి ఉంటే బాగున్ను అని వారు సనుక్కుంటున్నారు. వీళ్ళింకా ఒక అడుగు ముందుకేసి దేవుడు వారికి మన్నా ఇస్తున్నా కనీసం ఇక్కడ ఏమీ లేదు అని అబద్ధాలు కూడా చెప్తున్నారు. ప్రియులారా, మీ తల్లిదండ్రుల జీవితాలను మీరు దగ్గరుండి చూసి ఉంటారు. వారి నుండి మీరు పాఠాలు నేర్చుకున్నారా? లేక వారి వల్లే ప్రవర్తిస్తూ జీవితం షరా మామూలే అన్నట్టుగా ఉన్నారా? ఈ నూతన సంవత్సరంలో ప్రియులారా, పదిహేను రోజులు అయిపోయినాయి. గత సంవత్సరం మాదిరిగానే మీరు జీవిస్తూ ఉంటే మీ జీవితం షరా మామూలే. లేదా మార్పును కోరుకుంటుంటే ప్రభు తప్పక మీకు సహాయం చేస్తాడు. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయములో ఇశ్రాయేలీయుల సమాజము మోషేతో వాదించి పొందినటువంటి నీటికి మెరీబా అని పేరు పెట్టారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల తరువాత వారి పిల్లలు మోషేతో వాదించి మళ్ళీ వారు నీటిని పొందారు. మళ్ళీ అదే పేరు. మన ప్రవర్తన మారకపోతే మనకు జరిగే విషయాలు కూడా అంతకుముందు జరిగినట్టుగానే జరుగుతాయి. మన ప్రవర్తన మారితేనే గత పరిస్థితులు పునరావృతం కాకుండా ఉంటాయి. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మీ పితరుల జీవితాన్ని నువ్వు దగ్గరుండి చూశావు. వారి యొక్క ప్రవర్తన ఫలితాన్ని వారు అనుభవించుట కూడా మీరు చూసి ఉండొచ్చు.
ఈ నూతన సంవత్సరంలో వారు ఒకవేళ మంచి ప్రవర్తన కలిగి ఉంటే దానిని మనం కొనసాగించటంలో దాన్ని కొనసాగించుటలో అభ్యంతర పడక్కర్లేదు. కానీ వాక్య వ్యతిరేకమైన ప్రవర్తన మన పితరులు ప్రవర్తించటం మనం చూస్తే గనుక ఖచ్చితంగా మనం మన జీవితాన్ని సరిచేసుకోవాలి. దేవుని వాక్యానుసారంగా మనం ప్రవర్తించాలా. తండ్రులు దేవుని వాక్యాన్ని ఉల్లంఘించినట్లు పిల్లలు కూడా దేవుని వాక్యాన్ని ఉల్లంఘిస్తే జీవితం షరా మామూలే. గత సంవత్సరంలో దేవునికి దూరమైనట్టు, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసినట్లు ఈ సంవత్సరం కూడా నిర్లక్ష్యం చేస్తే మన జీవితం షరా మామూలే. కనుక మీ జీవితం ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారు? మనందరం కలిసి కోరుకుందాం. ప్రభువా, సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యమును నూతనపరచుము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. ఈరోజు అనేక మంది జీవితం షరా మామూలే అన్నట్టుగా ఉంది. ఎవరైతే నూతన పరచబడాలని కోరుకుంటున్నారో వారి జీవితాలను మీరు నూతన పరిచి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.